Welcome to V people T V. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమనంటే, ఈ ఓటమి ఏంటి, ఈ ఇన్ని లక్షల మంది మహిళలకి పథకాలు ఇచ్చాం, ఎందుకు ఓడిపోయాం అనేది అన్నారు. కాకపోతే ఇది సమీక్ష చేసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలా ఇక్కడ చాలా లోటుపాట్లు అనేది ఆ పార్టీ చేసుకున్న చాలా ఉన్నాయి మిస్టేక్స్. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పద్నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వదిలి, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ను వదిలి వచ్చిన తర్వాత రెడ్డి సామాజిక వర్గం నుంచి అనేక మంది, చాలామంది ముఖ్య నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని రావడం జరిగింది. వచ్చి శాయశక్తుల కష్టపడి ఒకసారి పోయినప్పటికీ మళ్ళీ ఎలాగోలా ఈ పార్టీ సాధించిన దాంట్లో వాళ్ళు కీలక పాత్ర వహించారు. ఎక్కువ శాతం ఏంటంటే ఈయన ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అనేది ఎవరైనా సరే అందరూ చేసేదే, కానీ వీళ్ళను కూడా ప్రాతి ప్రాముఖ్యత ఇవ్వకపోవటం కొంత ఎట్లా అయినా అదొక దెబ్బ. అలాగే ఇంకొకటి మద్యం పాలసీ. మద్యం పాలసీని ఏంటంటే నేను మద్యంని రద్దు చేస్తానని, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అనేక కొత్త బ్రాండ్లను తీసుకురావటం, రేట్లు పెంచడం, అది అది కూడా ఒక వ్యతిరేకత అయితే ముఖ్యంగా ఉంది. అలాగే ఇసుక పాలసీ. ఇసుక పాలసీ అంతకుముందు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఫ్రీ అది అని అనేవాళ్ళు. ఇప్పుడేంటి ఆ ఇసుక పాలసీని ఆయన ఏదో కొత్త పాలసీ అవంతా ఏదో చెప్పి రూల్స్ అన్నీ ఉన్నా కూడా ఈ ప్ర ఈ నాయకుల్లో వచ్చేసి ఇసుక దందా అనేది మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు జరగడం జరిగింది. అది ఈ కార్మికుల పరంగా ఈ బిల్డర్స్ ఈ అనేక రకాల ఇబ్బందులు పడి అదొక బాగా వ్యతిరేకత ఉంటుంది. అలాగే మహిళలు, ఇప్పుడు మహిళలు అని చెప్పి అన్నారు. మహిళలు అంటే ఇప్పుడు పథకాలు అనేక రకాల పథకాలు ఇచ్చారు. వాళ్ళల్లో వైసీపీ వాళ్ళు ఉంటారు, జనసేన ఉంటారు, టీడీపీ వాళ్ళు. ఇప్పుడు పథకాలు తీసుకున్నంత మాత్రాన మొత్తం పడతాయి అనేది కూడా చెప్పలేము. అదొకటి. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ పది రూపాయలు అవ్వచ్చు, రేపు ఇంకో పార్టీ వచ్చేసి ఇంకో ఇరవై రూపాయలు అంటే మారవచ్చు. దాన్ని మనం ఖచ్చితంగా పడతాయి అనేది కూడా చెప్పలేము. అలాగే రాజధాని, ముఖ్యంగా రాజధాని అనేది ఇప్పుడు గతంలో రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారి మదర్ అయినటువంటి విజయలక్ష్మి గారు అక్కడ నిలబడటం జరిగింది. అప్పుడు నిలబడినప్పుడు ఎందుకో వైజాగ్ పీపుల్ యాక్సెప్ట్ చేయలే, ఓడిపోయారు. అదే ఇక్కడ రాజధాని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు రావడం జరిగింది.
అయితే ఈయన ఏం చేశాడంటే మళ్ళీ రెండో ప్రయత్నం లాగా మళ్ళా వచ్చేసి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైజాగ్ రాజధాని అని చెప్పి ఎలక్షన్కి వెళ్ళారు. వెళ్తే ఏమైంది, వైజాగ్ వాళ్ళు ఎందుకో మరి రాజధానిని మరి ఆహ్వానించలేదు, ఓటమి పాలయ్యారు. ఇక్కడ రాజధాని కనుక ఉన్నట్లయితే ఇంక ఎలా ఉండేదో తెలియదు. అలాగే కర్నూలు, ఇప్పుడు కర్నూలు రాయలసీమలో వచ్చేసి హైకోర్టు పెడతానన్నా కూడా కర్నూలులో కూడా ఖాతా తెరిచే పరిస్థితులు లేని పరిస్థితులు అక్కడ కొన్ని గో ఘోర ఓటమి పొందడం జరిగింది. ఇలా చూసుకుంటే ఇంకొకటి మెయిన్గా కార్యకర్తలు కార్యకర్తలు అనేవాళ్ళు ఏ పార్టీకైనా మోర్ ఇంపార్టెంట్. ఇప్పుడు తెలుగుదేశం మన లోకేష్ గారు ఏమంటున్నారు, కార్యకర్తలు ఎవరికి చెప్తే వాళ్ళకి పథకాలు ఇస్తాం, లేదా కార్యకర్తలే మాకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఈయన వచ్చేసి గ్రామ సచివాలయాలు పెట్టినప్పుడు వాలంటీర్ని పెట్టాడు, వాలంటీర్ ద్వారా వెళ్ళి చేయటం చెప్పాడు. ఆయన ఏమన్నాడు, ఫస్ట్ మా కార్యకర్తలు ఎవరైతే అది కార్యకర్తలను కొంత, ఎందుకంటే కా ప్రతి కార్యకర్త అనేవాళ్ళు వెళ్ళి లోకల్గా వర్క్ చేస్తేనే రావడం. ఎందుకో తెలియదు, గతంలో తొమ్మిది సంవత్సరాలు పార్టీ లేనప్పుడు చేసిన కార్యకర్తలు సెకండ్ క్యాడర్ థర్డ్ క్యాడర్లో ఉంటారు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళందరినీ మ్యాక్సిమం ఏంటంటే పట్టించుకోలేదనే చెప్పాలి. వాళ్ళకి ఉపాధి కానివ్వండి ఏదో విధంగా చూడకుండా చేయటం, నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా కీలకమైన పాయింట్లు చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని పార్టీ ఆఫీసుకు వెళ్ళినప్పుడు టీడీపీ వాళ్ళు ఏంటంటే మేమున్నాం నీకెందుకు మేము చూసుకున్నాం అలా కొంచెం ఆప్యాయత చూపించడం, ఎంకరేజ్ చేయటం, ఇవన్నీ చేయటం వల్ల ఇప్పుడు చూడండి మంగళగిరిలో కానివ్వండి లోకేష్ గారు భారీ మీద ఎంత కార్యకర్తల కష్టం అనేది డెఫినెట్గా ఉంటుంది అది. అలాగే ఇప్పుడు వైసీపీకి కొన్ని ఆఫీసులకు వెళ్ళినప్పుడు వీళ్ళు కొంచెం కొంతమంది అక్కడ ఉండే కొంతమంది కేడర్ చేసే ప్రవర్తన కూడా కొంత దూరం అవడం జరిగింది కార్యకర్తలు. ఇది గ్రౌండ్ లెవెల్లో కొంత ఉన్నాయి, ఇవన్నీ సమీక్షించుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారి విషయం వస్తే ఇప్పుడు పార్టీలో ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తేనే పనులు అవుతాయి, ఇంక ఏంటి అనేది ఒక రకమైన ఇది జరగటం. మళ్ళీ ఐప్యాక్ టీం, ఐప్యాక్ టీం అనేది ఏంటి, వాళ్ళు పైనుండి సర్వేలు చేసుకొని ఆ ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల కన్నా కూడా వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వటం, వాళ్ళని నమ్ముకోవటం జరిగినాయి. పథకాలు అనేది ఏంటంటే ఒక రకమైన పాయింట్లో తీసుకుంటే పథకాలు అనేది ఇవాళ నువ్వు రూపాయి ఇవ్వచ్చు, రేపు ఇంకో రోజు ఇంకో రూపాయి ఇచ్చే వాళ్ళది వెళ్తారు. కానీ కార్యకర్త అనేవాడు గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకుంటే ఏ పార్టీకైనా రావడం జరిగింది. అదే ఇప్పుడు రావడం జరిగింది. గతంలో మీకు నూట యాభై ఒకటి వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి, ఇరవై మూడు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఏముందలే అనుకున్నారు. ఇప్పుడు ఆయన కార్యకర్తల్ని ఉత్తేజపరిచి ఎక్కడా కూడా తగ్గకుండా చేసుకుంటూ రావడం, కార్యకర్తల చేతుల మీదుగా పార్టీ అనేది ఎస్టాబ్లిష్. మరి పథకాలు తీసుకుని రావాలిగా, కాకపోతే కార్యకర్తలు అనేది ఇంపార్టెంట్, చాలా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్కి రావాలంటే చాలా చాలా అంటే చాలా కష్టపడాలి. ఈ గవర్నమెంట్ పరిపాలన అనేది కూడా జనం మెప్పుతుంటే మాత్రం అవతల గడ్డు పరిస్థితి, లేదంటే అనేది చెప్పలేం. అలాగే ఇప్పుడు క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట జనాలందరూ చూస్తూ ఉంటారు. ఇప్పుడు వ్యక్తిగత దోషంలో అసెంబ్లీ, సాక్షాత్ అసెంబ్లీలో కూడా వ్యక్తిగత దోషంలో చేసుకోవటం, ఇవి కూడా కొంత డ్యామేజీకి కారణం. అలాగే ఇప్పుడు రోడ్లు అభివృద్ధి పరంగా చూసుకుంటే ఇప్పుడు మనం రెండు కేటగిరీల్లో చూసుకుంటే ఓ ట్యాక్స్ కట్టేవాడు ఉంటాడు, ఒకళ్ళేమో ఇప్పుడు పేద బడుగు బలహీన పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినప్పటికీ ట్యాక్స్ కట్టేవాళ్ళు వీళ్ళేం ఆలోచిస్తారు, అభివృద్ధి అభివృద్ధి అంటే రోడ్లు, అవి అవి రోడ్లు అనేది కొంత ఇబ్బంది ఉంది. అది చాలా వరకు దగ్గరకు ఎలక్షన్కి వచ్చినప్పుడు వేయటం, అది జనాల్లో అది అనేది ఎలా కనెక్ట్ అవుద్ది, అదే ముందు కొంచెం చేసుకోలేవడం. అంటే కరోనా వచ్చింది చేశారు, అది చేసినప్పటికీ ఆ మిగతా రెండు సంవత్సరాల్లో అభివృద్ధిలో కొంచెం వెనకబడటం. కేవలం పథకాలు పథకాలు అనేది ఇవ్వచ్చు, కానీ కొంచెం పథకాలు ఎక్కువ అవటం ఇంకోటి, ఈ మంత్రుల విషయం ఇంకొకటి. పోలవరం పోలవరం కూడా అనుకున్న సమయం అంటే గతంలో కూడా అవ్వకపోవచ్చు, ఇప్పుడు కూడా ఏంటంటే అనుకున్న సమయానికి పూర్తి చేయలేకపోవటం, ఇవన్నీ చాలా వరకు పార్టీకి నష్టం. ఇవన్నీ సమీక్షించుకుంటే ఏదైనా కొంత ఉపశమనం ఉంటుంది పార్టీ కార్యకర్తల్లో అని మరీ ముఖ్యంగా దగ్గర తీసుకొని చేసుకుంటే ఏదైనా ఉపయోగం, లేదంటే ఇది చాలా గడ్డు సమయం అని చెప్పి చెప్పాలి. టీడీపీకి కూడా ఇప్పుడు ఏంటంటే మంచి సవాలు, అంటే ఇప్పుడు ఈ పథకాలతో పాటు కొనసాగింపుగా కొన్ని పథకాలు చెప్పడం జరిగింది. మరి ఇవే ఎంత ఉన్నాయంటే వీటిని కొనసాగింపు అనేది కూడా చూసుకొని, కాకపోతే అనుభవజ్ఞుడు కాబట్టి ఏంటనేది చూడాలి రాబోయే రోజుల్లో. ఓకే, ధన్యవాదాలు.